క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికి కూడా వందనాలు. ఈ మధ్యకాలంలో కొంతమంది మతోన్మాదులు బైబిల్ను విమర్శిస్తూ ఒక విషయాన్ని హైలైట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అని అంటే, యేసుక్రీస్తు వారు మరి పునరుత్థానమైన తర్వాత పరలోకానికి ఆరోహణమైతూ శిష్యులతో చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని. అంటే ఈ మాటను పట్టుకుని వీరు విమర్శిస్తున్నటువంటి విమర్శ ఏంటంటే, నమ్మని వానికి శిక్ష విధించడానికి మీ దేవుడెవరు? నా స్వేచ్ఛను హరించడానికి ఆయన ఎవరు? నా నాకు దేవుణ్ణి ఎన్నుకునే స్వేచ్ఛ లేదా? నన్ను శిక్షిస్తానని చెప్పి భయపెడుతున్నావా నన్ను? నా స్వేచ్ఛను హరించడానికి ఇంతకు మీరెవరు? అసలు నమ్మని వానికి శిక్ష విధించబడును అని అంటున్నావంటేనే మీ దేవుడు ఎంత ఎంత ఇన్సెక్యూరిటీతో బాధపడుతున్నాడో అర్థమవుతుంది అని చెప్పి ఒక దిక్కుమాలిన ఉదాహరణ ఈ పిలక బాబా గారు చెప్తా ఉన్నాడు.
ఏమండి ఇప్పుడు మీకు వంకాయ కూర ఇష్టమా? ఇష్టమేనా? వాడికి ఇష్టం లేదు. ఇప్పుడు మెదట్టుని తినాల్సిందే నా శాసనం, లేకపోతే నీతో ఎత్తాను ఆసనం అంటే ఎలా సార్ అది? నీకు ఇష్టమైనంత మాత్రం నాడు వంకాయ కూర ఎందుకు తినాలి సార్ అన్యాయంగాను? అలా.
ఏంటి అది అన్నప్పుడు, ఏమండి, ఒక వ్యక్తికి ఒక కూర నచ్చకపోతే ఇంకో కూరను సెలెక్ట్ చేసుకుంటాడు కదా. ఒకనికి వంకాయ కూర నచ్చలేదు, వాడు ఏం చేస్తాడు? మరొక పాలకూరనో లేదా పప్పు తీసుకొని తినడానికి వానికి స్వేచ్ఛ ఉంటుంది కదా, అంటే ఎన్నుకునే స్వేచ్ఛ ఉంటుంది కదా. మరి ఇదేంటి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఒక క్రైస్తవుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఎస్, నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఎందుకు అంటే నిజం గనక. నిజం ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది? చాలా చేదుగా, ఇబ్బందిగా, నిక్కచ్చిగా ఉంటుంది అంతే. నిజానికి ఆప్షన్స్ ఉండవు, అబద్ధానికి ఎన్నైనా ఆప్షన్స్ ఉంటాయి. ఉదాహరణకి పాపం చేయడానికి ఎన్నో దారులు. మోసం చేయడం ద్వారా పాపం చేయొచ్చు, వ్యభిచరించడం ద్వారా పాపం చేయొచ్చు, దొంగతనం చేయడం ద్వారా పాపం చేయొచ్చు, నరహత్య చేయడం ద్వారా పాపం చేయొచ్చు. కానీ నిజాయితీగా ఉండాలనుకుంటే మాత్రం ఇన్ని మార్గాలు లేవు, ఒకటే మార్గం ఏంటి? నేను తప్పు చేయకూడదు. ఇదే ఇదొక్క మార్గమే తప్ప ఇంకొక మార్గం ఉండదు. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పారు, నువ్వు అనడం ఏంటి, బైబిల్ అనగానే చాలా ఇరుకు ద్వారము అన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆయన అన్నమాట, ఇరుకు ద్వారమున ప్రవేశించి పోరాడుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పుంది, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి చాలా సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. ఎందుకంటే ఈ బైబిల్ దారి చాలా కఠినమైనది, చాలా ఇరుకైనది, ఇందులో ఆప్షన్స్ ఉండవు. ఎందుకంటే నీతిగా పరలోకానికి వెళ్ళాలంటే వన్ వే ఓన్లీ, ఒకే ఒక మార్గం అంతే, ఇక అనేక మార్గాలు ఉండవు. అందుకే ఇది సంకుచితమైన దారి, చాలా ఇరుకైన దారి. కానీ విశాల మార్గానికి పోయే విశాల మార్గంలో అయితే అనేకమైన ఆప్షన్స్ ఉంటాయి. అయినను ఇది తప్పెలా అవుతుంది? నీ స్వేచ్ఛను ఎలా హరించడం అవుతుంది? ఉదాహరణకండి, మన ఐపీసీ ఉంది, ఇండియన్ పీనల్ కోడ్, భారతీయ శిక్షా స్మృతి. ఇందులో మరి రకరకాల సెక్షన్స్ ఉంటాయి. ఉదాహరణకి ఒకడు మోసం చేసి, ఉద్దేశపూర్వకంగా మోసం చేసి ధనాన్ని సంపాదించాడు అనుకోండి, ఆ మోసం కింద వా వానికి విధించే శిక్ష ఏంటి? Section four twenty. అంటే ఎవరిని కూడా మోసం చేసి సంపాదించకండి, మోసం చేసి సంపాదిస్తే వానికి సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం శిక్ష విధించబడును అని చెప్పి పోలీసులు న్యాయస్థానాలు ప్రచారం చేస్తాయనుకోండి. ఇప్పుడు ఆ పోలీసులు న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి నువ్వెవడయ్యా సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం శిక్షించ శిక్ష విధించడానికి, మోసం చేసే ఆ స్వేచ్ఛ కూడా నాకు లేదా అని మాట్లాడొచ్చా? మాట్లాడలేము. ఎన్నో చట్టాలు ఈరోజు వచ్చాయి. చిన్నపిల్లలు, మైనర్ బాలికలను మీరు ఒకవేళ అత్యాచారం చేస్తే పోక్సో చట్టం కింద కఠినమైన శిక్ష విధించబడుతుంది అని చెప్పి మరి మాట్లాడుతూ ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ యొక్క ప్రచారం వినగానే ఏంటి నువ్వు నన్ను భయపెడుతున్నావు అని అనొచ్చా? అది మూర్ఖత్వపు వాదన అవుతుంది. అది స్వేచ్ఛ అనరు, దాన్ని స్వేచ్ఛగా తీసుకోరు. ఈరోజు ఒక హత్య చేస్తే సెక్షన్ త్రీ హండ్రెడ్ ప్రకారం శిక్ష విధించబడుతుంది. ఈ విధంగా సెక్షన్లు, వాటికి సంబంధించిన శిక్షలు మరి భారతీయ శిక్ష శిక్షా స్మృతిలో రాయబడ్డాయి. వాటన్ని చదివిన తర్వాత చదువుకొని నువ్వెవరు నన్ను నా స్వేచ్ఛ హరించడానికి, నన్ను తప్పు చేయొద్దని చెప్పడానికి నువ్వెవరు, నన్ను ఇలాగే ఉండమని చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి కోర్టులను, న్యాయ పోలీసులను మనం ప్రశ్నిస్తామా? ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తామా? ప్రశ్నించము. ఎందుకంటే అది తప్పు, తప్పే కనుక తప్పు చేసిన వాడు శిక్ష విధించబడక మానదు. అయితే
నమ్మినవాడు రక్షింపబడును అనగానే నమ్మితే రక్షణ రాదు ప్రియులరా. నమ్మి ఆయన మాటల ప్రకారం బ్రతికితేనే రక్షణ. కేవలం నమ్ముకుంటే రక్షణ అని ఆయన చెప్పలే.
ఇక్కడ మీకు ఒక క్లారిటీ కూడా ఇవ్వాలి. యేసుక్రీస్తు వారు తనను నమ్మిన వాడే రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని చెప్పడానికి గల కారణం ఏంటి అన్నప్పుడు ప్రియులరా, అది ఆయన ఆవేదన, తండ్రి ఆవేదన. బైబిల్ ఏమంటుందంటే దేవుడు ఒక్కడే, ఆయన మనందరికీ తండ్రి అని చెప్పి. అంటే దేవుడు ఒక్కడే, ఆయన మనకేమవుతాడు? తండ్రి అవుతాడు. ఈరోజు ఈ పిలకబాబాకి ఏం ఉదాహరణ తీసుకోవాలో కూడా తెలియదు. నిజంగా తీసుకోవాల్సిన ఉదాహరణ ఏంటన్నప్పుడు చూడండి ప్రియులరా, ఒక కుటుంబంలో ఒక తండ్రి ఉంటాడు, ఒకడే తండ్రి ఉంటాడు. ఆ తండ్రి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వారిని ఒక మంచి స్థితిలోకి తీసుకొచ్చిన తర్వాత తనను కన్న తండ్రి ఎవరో గుర్తించకుండా పక్కింటి వాళ్ళను లేకపోతే ఇంకా ఎదురింటి వారిను వెళ్ళి మా నాన్న మా నాన్న అని చెప్పి అసలు తండ్రికి దక్కాల్సిన గౌరవము పక్కింటి వారికి మరి తండ్రి అని చెప్పి వాళ్ళను గౌరవిస్తూ వాళ్ళను తండ్రి స్థానంలో పెడితే ఈ దేవునికి కోపం రాదా? ఈ తండ్రికి కోపం రాదా? అప్పుడు ఏమంటాడు? అంటాడు కదా, నేనురా అసలైన తండ్రిని, నన్ను నమ్మురా, నేను రా మీ నాన్నని అని చెప్పుకుంటాడా లేదా? ఇక్కడ దేవుడు కూడా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే సృష్టిని చేసి మనిషిని చేసి ఈ ప్రకృతిని అంతటిని కలిగించి వాణ్ణి పెంచి పోషించి పెద్ద చేస్తే వీడేమయ్యాడు? కలిగించిన సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిలో ఉన్నటువంటి చెట్లను చూసి, సూర్యుని చూసి, చంద్రుని చూసి, భూమిని చూసి, జంతువులను చూసి, వీటన్నిటి ఇవన్నీ నాకు ఉపయోగపడుతున్నాయి కాబట్టి ఇదిగో వీటిలోనే ఇవే నా దేవుడు, ఇదే నన్ను కలిగించిన నా తండ్రి అని చెప్పి సృష్టికర్త మహిమను పక్షుల యొక్కయు పురుగుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క మహిమా స్వరూపం అంటే ఆయన మహిమను వీటి స్వరూపంలోకి మార్చినప్పుడు ఆయన చెప్పుకోడా, నన్ను నమ్మండి, నేను నిజమైన దేవుడు, నన్ను నమ్మకపోతే శిక్ష విధించబడుతుంది అని చెప్పుకుంటే అది తప్ప. ఉదాహరణకు ఒక కంపెనీ వాడు ఒక మంచి ఒరిజినల్ వస్తువు, ఉదాహరణకి నోవా వ్యాజ్లిన్ అనేది ఉంది, లేకపోతే ఫిలిప్స్ రేడియో కంపెనీ ఉంది. ఒరిజినల్ వస్తువులకు డూప్లికేట్ వస్తువులు కూడా పుట్టుకొచ్చాయి అనుకోండి. ఇప్పుడు ప్రజలంతా కూడా ఆ డూప్లికేట్ వస్తువులే నిజమైన కంపెనీ వస్తువు అనుకొని కొనుక్కుంటూ ఉన్నారనుకోండి, వాడు ప్రకటన చేయడా, అసలు ఒరిజినల్ వస్తువు అంటే ఇది, దీన్ని తీసుకోండి, ఇదిగో పలానా లోగో ఉంటుంది, లేకపోతే పలానా స్పెల్లింగ్ ఇలా ఉంటుంది, దానికి ఇలా ఉండదు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసుకోడా? ఇది కంపెనీ వస్తువు కాబట్టి ఏది పడితే అది కొనకండి అని చెప్పడా? చెప్తాడు కదా. కాబట్టి ఇక్కడ కూడా దేవుడు అన్నవాడు ప్రారంభంలో ఉన్న దేవుడు ఒక్కడే. కాకపోతే మనుషులు ఏం చేశారనంటే తనకు ఉపయోగపడే ప్రతి వస్తువులో కూడా దేవుని చూడడం మొదలుపెట్టాడు. దేవుని చూడడం తప్పులేదు, అసలు ఇది నాకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇది మంచిది అని దాన్ని గౌరవించడం తప్పు కాదు. కానీ అదే దేవుడు అనుకోవడం మాత్రం చాలా తప్పు. భూమి ఉపయోగపడుతుంది, భూమిని గౌరవిద్దాం, అంత మాత్రాన భూమి దేవుడు అంటే ఎలా? ఎందుకంటే దాన్ని కలిగించిన సూపర్ పవర్ ఉంది కదా, అది కదా ముఖ్యం. ఆ దేవుడే లేకపోతే ఈ భూమి వచ్చేది కదా, ఆ దేవుడే లేకపోతే చెట్లు వచ్చేవి కదా, ఆ దేవుడే లేకపోతే సూర్యుడు ఉండేవాడు కాదు. అంటే అసలు కారకుడైన దేవుణ్ణి, అంటే ఆ మహిమ ఉపయోగపడే వస్తువులకు కాకుండా ఆ ఉపయోగపడే వస్తువులను సృష్టించిన దేవునికి చెందితే అది న్యాయం తప్ప సృష్టింపబడిన వస్తువులకు దేవుని మహిమను ఆపాదించడం అన్యాయం. Thank you, వందనాలు.